Tamil Nadu లోని నీలగిరి ప్రాంతంలో ఓ బుల్లి ఏనుగు తల్లి ఏనుగు నుంచి తప్పిపోయింది. తల్లి ఏనుగు కోసం వెతుకుతున్నటువంటి ఈ బుల్లి ఏనుగును అక్కడి అటవీ శాఖ అధికారులు గుర్తించారు. తల్లి ఏనుగు ఎంతకీ కనిపించకపోవడంతో బుల్లి ఏనుగు కన్నీరు కార్చుతుంది. ఈ ఘటనను చూసినటువంటి అటవీ శాఖ అధికారులు ఆ బుల్లి ఏనుగును వ్యానులో ఎక్కించుకుని దగ్గరలోని ముదుమలై నేషనల్ పార్కుకు తరలించారు. అక్కడ ఆ బుల్లి ఏనుగు దిగాలుగా కనిపిస్తుంది. తన తల్లి దగ్గరకు తీసుకువెళ్లాలని ప్రాధేయపడుతోంది.